పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సినిమాల మీద ఆసక్తి పోయింది అని, అందుకే ఆయన డేట్లు ఇచ్చినప్పటికీ షూటింగ్కి మాత్రం వెళ్ళడం లేదు, అనారోగ్య సమస్యల వల్ల వెళ్ళడం లేదని ఒక కారణం చెప్తున్నారు. తర్వాత పుణ్యక్షేత్రాలను సందర్శించేటువంటి పేరుతో మళ్ళీ ఆయన షూటింగ్కి బ్రేక్ ఇచ్చారనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు పవన్ కళ్యాణ్కి ఇప్పుడు సినిమా షూటింగ్కి వెళ్ళేందుకు ఆసక్తి లేదు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఏం జరుగుతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అగ్నిమూర్తి గారు. వారితో మాట్లాడుతాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
hari hara veeramallu ఈ చిత్రం ఎప్పటి నుంచో రిలీజ్కు నోచుకోకుండా అట్లా ఎదురు చూస్తూ ఉంది. అంటే పవర్ స్టార్ pawan kalyan గారి డేట్స్ కోసం అయితే ఆ చిత్ర యూనిట్ అంతా కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇదిగో డేట్స్ అదిగో డేట్స్ అంటూ pawan kalyan గారు వారిని ఊరిస్తూ ఉన్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడేమో అసలు pawan kalyan గారికి సినిమా షూటింగ్ అంటేనే ఆసక్తి లేదు, ఆయన రకరకాల కారణాలు చెప్పి ఇప్పుడు షూటింగ్ కూడా వెళ్ళట్లేదు అంటూ ఆయన మీద కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. మొన్నటి వరకు ఆరోగ్యం బాగాలేదని షూటింగ్కి డుమ్మా కొట్టాడు, ఇప్పుడేమో పుణ్యక్షేత్రాలు సందర్శించేటువంటి పేరుతో మళ్ళీ షూటింగ్కి డుమ్మా కొడుతున్నాడు. ఆయన షూటింగ్కి డుమ్మా కొట్టడం వల్ల ఆ చిత్ర యూనిట్ కూడా చాలా ఇబ్బందులకు గురవుతుంది అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు దీన్ని ఎలా చూడాలి, ఏం జరుగుతుంది?
hari hara veeramallu ఎప్పుడో 3.5 4, 3.5 నుంచి పైనే 4 సంవత్సరాల దాకా అది మొదలయ్యి అప్పటి నుంచి అదేదో నత్తనడకన అన్నట్టుగా నడుస్తూ ఉంది. పైగా ఏంటంటే చాలా భారీ బడ్జెట్ తోటి మెగా సూర్య మూవీస్ అనే బ్యానర్ మీద ఏఎం రత్నం ఆ సినిమాని నిర్మిస్తున్నారు. దానికోసం ఆయన చాలా ఖర్చు పెట్టారు, ఫైనాన్స్ తెచ్చారు. సో ఎప్పటికప్పుడు ఈయన కొద్ది రోజులు టైం ఇవ్వటం, ఆ 4 రోజులు 5 రోజులు టైం ఇవ్వటం, కొంత షూటింగ్ చేసుకుంటూ ఉండటం, ఆయన లేనటువంటి సన్నివేశాలను తీసుకుంటూ రావటం ఇలా జరుగుతూ వస్తుంది. మొన్న యాక్చువల్గా ఒక వారం రోజుల క్రితం అయితే ఆయన ఒక 4 రోజులు షూటింగ్లో పాల్గొనబోతున్నారు అన్నట్టుగా ప్రచారంలోకి వచ్చింది. ఈవెన్ యూనిట్ కూడా షూటింగ్ జరుగుతూ ఉంది అని ఈ రోజు నుంచి ఒక చిన్న షెడ్యూల్ ప్లాన్ చేసామన్నట్టుగా కూడా వాళ్ళు ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. అది pawan kalyan ఖచ్చితంగా వస్తారు ఆ షెడ్యూల్లోకి అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. కట్ చేస్తే అదే రోజు ఆయనకి జ్వరం వచ్చింది, స్పాండిలైటిస్తో ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి అఫీషియల్గానే మళ్ళీ ఒక న్యూస్ వచ్చింది. అంటే అసలు ఏం జరుగుతుంది ఏంటి మనం అంటే నేను కనుక్కునే ప్రయత్నం చేశాను. అసలు ఏంటి యాక్చువల్గా ఇప్పుడు ప్లాన్ చేసినటువంటి షెడ్యూల్ ఏదైతుందో ఆ షెడ్యూల్లో pawan kalyan గారు వస్తున్నారా లేదా అంటే, లేదు యాక్చువల్గా pawan kalyan గారు లేకుండానే దాన్ని ప్లాన్ చేశారు అన్నట్టుగా నాకు చెప్పారు.
అయితే మరి మార్చి 28వ తేదీ సినిమా రిలీజ్ అని చెప్పి ఆల్రెడీ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. వాళ్ళ ఆ యూనిట్కి సంబంధించినటువంటి పిఆర్ హ్యాండిల్ కానివ్వండి, ఇంకా వేరే వాళ్ళు కూడా మార్చి 28 ఈ సినిమా అన్నట్టుగా వాళ్ళు మళ్ళీ స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. మరి ఈయన చూస్తేనేమో, హీరో చూస్తేనేమో ఆ షూటింగ్కి రాకుండా వేరే పనులు పెట్టుకున్నారు. ఇప్పుడు యాక్చువల్గా ఆయన జ్వరంతో ఉన్నప్పుడు కూడా ఆయన ఆరోగ్యం మీద కూడా రకరకాల వదంతులు వినిపించాయి. ఆయన అసలు ఆరోగ్యం కొంచెం దెబ్బతింది అని చెప్పేసి ఆయన రాజకీయ ప్రత్యర్థులు సోషల్ మీడియాలో ప్రచారంలోకి తీసుకొచ్చారు. కాకపోతే ఏం లేదు, ఆయన ఆరోగ్యం మామూలుగానే ఉంది, కాకపోతే వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు కాబట్టి కొద్దిగా ఎక్కువ రోజులు ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు అంతే తప్ప వేరే ఎలాంటి కాంప్లికేషన్స్ లేవని మనకు సమాచారం వచ్చింది. సో మనం కనుక్కున్నాం, ఫోన్లు చేసి మనకు అందుబాటులో ఉన్న సోర్స్ ద్వారా తెలుసుకున్నాం మనం. వాళ్ళు చెప్పింది అది ఎలాంటి ఇబ్బంది లేదు ఆయన ఆరోగ్యానికి, ఆ వైరల్ ఫీవర్ వల్లే కొంచెం ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. సో తర్వాత కట్ చేస్తే ఆయన ఈరోజు సడన్గా దక్షిణాది దేవాలయాల సందర్శన పెట్టుకున్నారు. ఒక పక్క వాళ్ళకేమో టైము ఇస్తానని చెప్పి మళ్ళీ ఎందుకు వెళ్ళట్లేదు అనేది ఒకవైపు నుంచి వినిపిస్తున్నటువంటి మాటలు. ఒక రకంగా చెప్పాలంటే కంప్లైంట్ లాగానే చెప్తున్నారు, ఆయనకు సినిమాలు పూర్తి చేసే ఉద్దేశం లేదా, ఎందుకంటే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నాయి కదా, హరిహర వీరమల్లు కానివ్వండి, అలాగే ఓజీ కానివ్వండి. అతను కూడా ఓజీ డైరెక్టర్ కూడా సుజిత్ చాలా కాలం నుంచి ఇతనునే నమ్ముకొని, pawan kalyan నమ్ముకొని వేరే ఏ సినిమా చేయకుండా అలాగే ఉన్నాడు. ఆ సినిమా సంబంధించి కూడా మొత్తం పవన్ కళ్యాణ్కి లేనటువంటి సన్నివేశాలని అన్నింటిని కూడా తీసేశారు. ఇక మిగిలిందంతా ఈయన హీరో కాంబినేషన్ సీన్సే. మిగతా క్యాస్టింగ్ మళ్ళీ ఈయన టైం ఇచ్చినప్పుడు మిగతా క్యాస్టింగ్ కాల్ షీట్స్ అందుబాటులోకి వస్తాయా లేవా అనే టెన్షన్ కూడా నిర్మాత దర్శకుల్లో కనిపిస్తూ ఉంది. మరి దీన్ని ఎలా చేస్తారు ఏంటి అనేది తెలియదు. కానీ ఇప్పుడు సడన్గా ఆయన కొచ్చికి వెళ్ళి అగస్త్య మహర్షి టెంపుల్ని సందర్శించారు. దాని తర్వాత అనంత పద్మనాభ స్వామి ఆలయం, ఇలాంటి కొన్ని కేరళలో కొన్ని ముందల పుణ్యక్షేత్రాల సందర్శన ఉంది. దాని తర్వాత మళ్ళీ మధుర మీనాక్షి టెంపుల్, ఇలాంటి కొన్ని మళ్ళీ తమిళనాడు కూడా వచ్చి ఆయన కొన్ని దేవాలయాలను సందర్శిస్తారు అని చెప్పేసి ఒక 3 రోజుల షెడ్యూల్ అనేది మనకి వాళ్ళు బయట పెట్టారు. దీంతో అసలు నిజంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్కి అసలు సినిమా చేయాలన్నటువంటి ఇంట్రెస్ట్ అసలు లేదా అనే డౌట్లు సహజంగానే వస్తూ ఉన్నాయి. ఒక పక్క ఆయన ఫ్యాన్స్ ఏమో చాలా ఈగరగా ఎప్పుడెప్పుడు హరిహర వీరమల్లును చూస్తామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మార్చి 28న సినిమా వస్తుందా రాదా అనే ఒక పెద్ద సందేహం ఇప్పుడు అందరిలో కూడా వచ్చింది. ఆయన అభిమానులతో పాటు అందరిలో కూడా కలుగుతూ ఉంది. ఆయన ఎప్పుడు పూర్తి చేయాలి, ఎందుకంటే అది విఎఫ్ఎక్స్తో కూడుకున్నటువంటి సినిమా అది. సో మరి ఈయన ఇప్పుడు సన్నివేశాలు తీస్తే దానికి విఎఫ్ఎక్స్ కూడా ఉందా లేదా, ఆ సన్నివేశాలకి వాటిని జోడించాల్సిన పని ఉంటుందా? ఒకవేళ ఉంటే కనుక ఆ సన్నివేశాలకి విఎఫ్ఎక్స్ వర్క్ కనుక ఉంటే ఇంకా ఎప్పుడు పూర్తవుతుంది ఆ వర్క్? అంటే ఇప్పుడల్లా అసలు వస్తుందా రాదా? ఈ సమ్మర్ కన్నా వస్తుందా? ఒకవేళ మార్చి 28 పక్కన పెడితే అసలు సమ్మర్ కన్నా వస్తుందా రాదా అనేటువంటి ఒక అనుమానాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకంటే pawan kalyan గారి తీరు చూసినప్పటికి కూడా ఆయన ప్రస్తుతం ఆయన దృష్టి అంతా కూడా సనాతన ధర్మం, తన పని, రాజకీయాలు, తర్వాత మంత్రిగా తన బాధ్యతలు, వీటి మీదే ఆయన మైండ్ సెట్ కూడా అటువైపే ఉన్నట్టు, సినిమాలు ఆయన్ని తన వైపుకు లాక్కోవట్లా సినిమా అనేది అన్నట్లుగా ఆయన ప్రవర్తన ఉంది అని చెప్పేసి మనకు అనిపిస్తూ ఉంది.
అంటే ఇప్పుడు pawan kalyan గారికి సినిమాల మీద ఆసక్తి పోయిందా, తగ్గిందా అంటే ఏం చెప్తారు?
చూస్తే పైనుంచి మనకు చూసినప్పుడు అలాగే కనిపిస్తూ ఉంది. నిజంగా అది నిజమేనేమో అనే అభిప్రాయం కూడా కలుగుతూ ఉంది. ఈవెన్ సోషల్ మీడియాలో కూడా చాలామంది ఆయన అభిమానులు సైతం కూడా ఏంటి మన హీరో ఎప్పుడు వస్తాడు, పవర్ స్టార్ ఏంటి మళ్ళీ హరిహర వీరమల్లుని ఎప్పుడు పూర్తి చేస్తాడు? వాళ్ళకి నిజంగా చెప్పాలంటే హరిహర వీరమల్లుతో పాటు ఓజీని కూడా వెంటనే కంప్లీట్ చేసేసి రెండు ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో మనం ముందుకు రావాలి, మనం చూడాలి, ఆయన తెర మీద చూడాలి అన్నటువంటి అభీష్టం వాళ్ళలో కనిపిస్తూ ఉంది. కానీ ఈయన చూస్తేనేమో, ఈయన తీరు చూస్తేనేమో అలా అస్సలు కనిపించట్లేదు అసలు. మరి ఎప్పుడు ఏఎం రత్నం గారు మాత్రం ఆయన ఎప్పుడు హీరో తమ సెట్లోకి వస్తాడా అని ఆయన నిజంగా చెప్పాలంటే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. నిజంగానే
అంటే ఏంటి నిజంగా అసలు pawan kalyan గారు హెక్టిక్ షెడ్యూల్స్ వల్ల ఆయనకి షూటింగ్కి వెళ్ళడం కుదరడం లేదా, లేదంటే అసలు నిజంగా ఆసక్తి తగ్గి ఆయన ఏమన్నా వెళ్ళడానికి ఇష్టపడలేదా, ఏంటి కారణం ఏంటి?
ఇప్పుడు పెట్టుకున్న 3 రోజుల ఈ దేవాలయాల సందర్శన ఏదైతే ఉందో అసలు ముందస్తుగా అసలు ఆయన షెడ్యూల్లో లేనే లేదని అనేది మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. అప్పటికప్పుడు ఆయన పెట్టుకున్నటువంటి ఒక షెడ్యూల్ కింద చెప్తూ ఉన్నారు. గతంలో లేదు ఇది, ఇప్పటికిప్పుడు ఆయన మార్చుకున్నారు ఆయన అని చెప్పేసి. మరి ఎప్పుడు ఆయన షూటింగ్కి టైం ఇస్తారు? ఆయన అది షూటింగ్ జరిగేదాకా మాత్రం గ్యారంటీ లేని పరిస్థితి నెలకొని ఉంది. పైకి మాత్రం చూసినప్పుడు మాత్రం నిజంగానే ఆయనకి సినిమాల మీద ప్రస్తుతానికి ఆసక్తి లేదు అన్నట్టుగానే కనిపిస్తుంది అనేది మాత్రం మనకి తెలుస్తూ ఉంది.
ఓకే.
ఒకవేళ ఆయన సినిమాలు కనుక పూర్తి చేసినట్లయితే ఇంకా పూర్తి టైంని రాజకీయాల మీద పెట్టవచ్చు, ప్రభుత్వ విధుల మీద పెట్టవచ్చు. ఆయన ఇప్పుడు ఎటు కాకుండా ఒక డైలమా అనేది కనిపిస్తూ ఉంది.
ప్రొడ్యూసర్కి కూడా లాస్ ఉంటుంది కదా.
అవును, కాకపోతే వాళ్ళు ధీమాగా చెప్తుంది ఏంటంటే pawan kalyan గారు ఎవరికి కూడా లాస్ చేయరు, తను నమ్ముకున్న వాళ్ళని ఆయన ఏదో రకంగా ఆయన ఆదుకుంటారు, ఇబ్బంది పెట్టరు, ఫైనాన్షియల్గా ట్రబుల్స్ ఎవరు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మరి అందుకని ఆ ధైర్యమే ఏఎం రత్నంలో కూడా కనిపిస్తూ ఉందని చెప్పేసి అందుకని ఆయన కూడా వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడు వచ్చినా పర్వాలేదు మనకి అన్నట్టు ఆయన కూడా వెయిట్ చేస్తున్నాడా అన్నట్లుగా అనిపిస్తూ ఉంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు ఒక ప్రాజెక్ట్ ఇన్ని సంవత్సరాల పాటు ఖాళీగా కూర్చోవటం అనేది కూడా ఐడియల్గా కూర్చోవాలన్న కూడా ఎవరికైనా సరే ఇబ్బంది కలిగించే విషయమే. సో మరి అది pawan kalyan గారు మరి దాన్ని ఎప్పుడు కరుణిస్తారో, ఎప్పుడు ఆ సినిమాను పూర్తి చేస్తారో, ఎప్పుడు అవి మన ముందుకు వస్తాయో, అభిమానుల ఆ ఆకాంక్షలు ఎప్పుడు నెరవేరుతాయో మరి చూడాలి.
Okay sir, thank you so much.
Thank you.